విటమిన్ D ప్రయోజనాలు మరియు ఉపయోగాలు. ఒకటి. ఎముకల ఆరోగ్యం. విటమిన్ D శరీరంలో కాల్షియం మరియు ఫాస్ఫరస్ శోషణను మెరుగుపరిచేందుకు సహాయపడుతుంది. ఇది ఎముకలను బలంగా ఉంచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. విటమిన్ D లోపం రికెట్స్ పిల్లల్లో మరియు ఒస్టియోమలేసియా ముందు వయస్సు వారిలో వంటి ఎముకల వ్యాధులకు దారితీస్తుంది. రెండు. రోగనిరోధక శక్తిని పెంపొందించడం. విటమిన్ D మన శరీర రోగనిరోధక వ్యవస్థను బలపరచి వ్యాధుల నుండి రక్షించడంలో సహాయపడుతుంది. ఇది వైరల్ మరియు బ్యాక్టీరియా సంక్రమణలను నివారించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మూడు. గుండె ఆరోగ్యం. విటమిన్ D గుండె సంబంధిత వ్యాధులను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది రక్తపోటు నియంత్రణలో మరియు గుండె సంబంధిత సమస్యల ప్రమాదాన్ని తగ్గించడంలో తోడ్పడుతుంది. నాలుగు. మానసిక ఆరోగ్యం. విటమిన్ D మూడ్ను మెరుగుపరచి డిప్రెషన్ మరియు ఆంగ్జైటీ వంటి మానసిక సమస్యల నుండి ఉపశమనం కలిగించడంలో సహాయపడుతుంది. విటమిన్ D స్థాయిలు తక్కువగా ఉంటే డిప్రెషన్కు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఐదు. మధుమేహం నియంత్రణ. విటమిన్ D ఇన్సులిన్ ఉత్పత్తిని మెరుగుపరిచి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. దీనివల్ల మధుమేహం ప్రమాదం తగ్గుతుంది. ఆరు. కేన్సర్ నివారణలో సహాయం. కొన్ని అధ్యయనాలు విటమిన్ D కొన్ని రకాల క్యాన్సర్లను నివారించడంలో సహాయపడుతుందని సూచిస్తున్నాయి. ముఖ్యంగా పెదాల క్యాన్సర్, గొంతు క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్లను తగ్గించడంలో విటమిన్ D సహాయపడుతుంది. ఏడు. చర్మ ఆరోగ్యం. విటమిన్ D చర్మ సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా సోరియాసిస్, ఎగ్జిమా వంటి చర్మ వ్యాధులకు ఉపశమనం కలిగిస్తుంది. ఎనిమిది. ముసలితనాన్ని తగ్గించడం. విటమిన్ D కణాలు నష్టపోకుండా కాపాడటంలో సహాయపడుతుంది. దీనివల్ల ముసలితన లక్షణాలు ఆలస్యంగా ప్రదర్శిస్తాయి. తొమ్మిది. గర్భిణీ స్త్రీలకు ఉపయోగాలు. గర్భిణీ స్త్రీలకు విటమిన్ D చాలా ముఖ్యం. ఇది బిడ్డ ఎముకల అభివృద్ధికి సహాయపడుతుంది. విటమిన్ D లోపం ఉన్న గర్భిణీలకు గర్భస్రావం మరియు ఇతర సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. విటమిన్ డిను ఎక్కడ నుండి పొందవచ్చు? సూర్యకాంతి. సూర్యరశ్మి విటమిన్ డికు ముఖ్యమైన సహజ వనరు. ప్రతిరోజు కనీసం పదిహేను నుంచి ముప్పై వరకు నిమిషాలు ఉదయపు సూర్యకాంతిలో గడిపితే విటమిన్ D స్థాయిలు మెరుగుపడతాయి. ఆహార వనరులు: చేపలు, సాల్మన్, ట్యూనా, సార్డైన్, గుడ్లు, పాల ఉత్పత్తులు, సోయాబీన్, మష్రూమ్స్, విటమిన్ డితో ఫోర్టిఫైడ్ అయిన ఆహార పదార్థాలు. విటమిన్ D లోపం లక్షణాలు: ముసలివారిలో ఎముకలు బలహీనపడటం, అలసట మరియు నీరసం, మానసిక మాంద్యం, తలనొప్పి, కండరాల నొప్పి, రోగనిరోధక శక్తి తగ్గడం.
ముగింపు. విటమిన్ D శరీరానికి అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. సూర్యకాంతిలో గడపడం, సరైన ఆహారాన్ని తీసుకోవడం ద్వారా విటమిన్ డిను సహజంగా పొందవచ్చు. విటమిన్ D లోపం ఉన్నట్లయితే డాక్టర్ సలహా మేరకు సప్లిమెంట్స్ కూడా తీసుకోవచ్చు.